Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఒక్క కప్పు బియ్య పిండితో 1 టేబుల్ స్పూన్ ఆయిల్తో చాలా టేస్టీగా పప్పు చెక్కలు అనేవి చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా, టేస్టీగా, చాలా చాలా బాగుంటాయి. పాతకాలం నాటి వంట అయినా కూడా ఇప్పట్లో మనకి అందరికీ కూడా ఈ టేస్ట్ అనేది చాలా గుర్తుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, మీ అందరికీ కూడా ఈ రెసిపీ అనేది బాగా నచ్చుతుంది. ఆ ప్రాసెస్ అంతా ఛానల్లోకి వెళ్ళి వీడియో ఆన్ చేసి చూడండి. అలాగే రిలేటెడ్ వీడియోలో కూడా రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి, అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్ని డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి చూడండి, క్లియర్గా ఇంగ్రీడియంట్స్ అన్నీ అర్థమవుతాయి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.